కార్తీక మాసం అంతా కూడా శివారాధన చేశాము, ఎంతో నియమ నిష్టలతో పూజ చేశాము, మా కోరికను స్వామివారికి తెలిపాము, అయినా కూడా మా కష్టాలు తీరలేదు, మేము అనుకున్న పనులు జరగలేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, సంవత్సరం అంతా స్వామిని పూజించినా ఎక్కడో ఏదో వెలితి, మా కోరికలు ఎందుకు తీరట్లేదని బాధ మమ్మల్ని వేధిస్తున్నాయి అని అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు ఈ చిన్న విషయాలు పాటించి చూడండి, తప్పకుండా మీ కోరిక వెంటనే నెరవేరుతుంది. ఇది నేను చెప్పింది కాదు, మన పెద్దలు పండితులు చెప్పిన విషయం. చాలా తక్కువ మందికి తెలిసిన విషయం మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం విశిష్టత. ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు నేను వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో ఈ రెండింగ్ ప్రైస్ డ్రాప్ సేల్ అనేది నడుస్తుంది. ఇది వచ్చేసి మీకు 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఈ యొక్క ఆఫర్ అనేది నడుస్తుందండి. ప్రతిరోజు నేను ఒక చిన్న షార్ట్ వీడియోస్ లో మీకు ఆఫర్స్ అనేవి చూపిస్తూ వస్తున్నాను. ఎవరైనా ఇప్పటికీ చూడకపోతే కనుక ఒకసారి మన ఉమా స్వీట్ హోమ్ ఛానల్ చెక్ చేయండి. అలాగే ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి వాట్సాప్ చేయండి, లేదంటే www.sripanchamipujaneeds లో కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. All over India shipping available ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది వాట్సాప్ లో సపరేట్ గా ఉంటాయి. అదే మీకు వెబ్సైట్ లో అయితే ఫ్రీ షిప్పింగ్ తో అనేది మీకు 500 అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది. అలాగే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవ్వచ్చు, షార్ట్స్ కింద అవ్వచ్చు, ఎక్కడైనా సరే మీరు ఆ కమెంట్ సెక్షన్ లో మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి పెడుతున్నారు కమెంట్ అనేది నాకు పెట్టినట్టయితే నేను ఈ వీక్ అయిపోయిన తర్వాత లక్కీ డ్రాలో మీకు ఒక మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ అయితే ఉండబోతుంది. అందుకని ఎక్కడ మిస్ చేసుకోకండి. న్యూ ఇయర్ కి సర్ప్రైజింగ్ గిఫ్ట్ వచ్చిందంటే ఆ న్యూ ఇయర్ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డిసెంబర్ నెలలో వచ్చే మైత్రేయ ముహూర్తం వీడియో అనేది ఆల్రెడీ పెట్టానండి. ఎవరైనా చూడలేదు, ఎవరికి నోటిఫికేషన్ రాలేదనుకుంటే మాత్రం ఒకసారి మన ఉమా స్వీట్ హోమ్ ని చెక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. అలాగే పౌర్ణమి రోజు చేసే మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజు చేసే పరిహారాల వీడియో కూడా ఆల్రెడీ పెట్టాను. ఒకసారి చూడకపోతే కనుక డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మార్గశిర మాసంలో మనం చేసే ఏ పూజ అయినా సరే అనేక రకాల ఫలితాన్ని ఇస్తుంది. అదే విధంగా పరిహారాలు కూడా. అందుకని మార్గశిర మాసంలో మనం ఒక చిన్న పూజ అయినా చేయడం వల్ల మనం అత్యంత శుభదాయకమైన ఫలితాలను అయితే అందుకోగలుగుతాం.
మార్గశిర మాసంలో మనం చేసే ఒక చిన్న పూజ అయినా, ఒక చిన్న పరిహారమైనా మనకి కోటి రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుంది. అందుకనే ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా, ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే నేను ఇప్పుడు చెప్పబోయే రోజుని మిస్ చేసుకోకండి. మీ సంవత్సరం అంతా చేసింది ఒక ఎత్తు అయితే ఈ ఒక్క రోజు చేసిన పూజ ఒక ఎత్తు అన్నమాట. అంత విశేషం. ఏం చేస్తారంటే ఇది అసలు ఆ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఏంటంటే అది కూడా తెలుసుకోవాలి కదా. Nataraja swamy రూపంలో ఆ పరమేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉంటే ముక్కోటి దేవతలు ఆయన దర్శనార్థమై వేచి ఉంటారట. అంత విశేషమైన ఈ నటరాజ ఆనంద తాండవం రోజు, అది ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు మనం ఆ పరమేశ్వరుని కనుక పూజించినట్లయితే ఆనంద సమయంలో ఉన్న ఆ పరమేశ్వరుని మనం కోరిన కోరిక ఆ చేరి వెంటనే మనకి వరాల జల్లు కురిపిస్తాడు. అందుకని తప్పకుండా ఈ చిన్న విషయాన్ని పాటించండి. మామూలుగా మనం శివారాధన ఎప్పుడు కూడా ఉదయం చేసిన దానికన్నా ఉదయం అభిషేకం చేస్తాం. అదే విధంగా సాయంత్ర సమయంలో ప్రదోష సమయం అంటే ఒక పావు తక్కువ 5 నుంచి 6 అంటే సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు అంటే చీకటి మెల్లమెల్లగా వస్తున్న ఆ సమయం ఉంటుంది చూసారా, ఆ సమయంలో మనం ప్రదోష సమయం అంటాం. ఈ ప్రదోష సమయంలో శివారాధనకు అత్యంత విశేషమైన ఒక ప్రత్యేకం. ఈ సమయంలో మనం శివుణ్ణి పూజించినట్టయితే తప్పకుండా మన కోరిక నెరవేరుతుంది. అందుకని ఈ ఆరుద్ర నక్షత్రం మనకి ఎప్పుడు వచ్చింది అంటే మనకి మార్గశిర మాసంలో 6/12/2025 శనివారంతో ఈ ఆరుద్ర నక్షత్రం మార్గశిర మాసంలో కలిసి వస్తుంది. ఈ రోజు ఏం చేస్తారంటే ఉదయాన్నే చక్కగా తలారా స్నానం చేసేసి ఇంటి దగ్గర పూజ చేసుకోండి. శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి, ఆ నందిని పూజించండి. అలాగే శుద్ధ జలంతోటో, పాలుతోటో, పంచామృతాలతో, విభూతితో మీకు ఏది వీలైతే దాంతో అనేది స్వామికి అభిషేకం చేసుకోండి. సాయంత్ర సమయంలో కూడా దీపారాధన చేసుకుని తప్పకుండా మీ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఆ శివలింగాన్ని చూసి నమస్కారం చేసుకొని మీ కోరిక ఏంటో స్వామివారికి చెప్పండి. తప్పకుండా ఆ సమయంలో మీరు పెట్టే ఏ కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. ఆ స్వామి అలా అనుగ్రహిస్తాడనమాట. చక్కగా ఆ ప్రదోష సమయంలో దీపారాధన చేసుకోండి గుడిలో చేసుకొని స్వామికి అభిషేక ద్రవ్యాల్ని సమర్పించండి, అభిషేకం చేయించుకోండి. మీ ఇంటిల్లిపాదికి ఏర్పడిన కష్టాలు అవ్వచ్చు, నష్టాలు అవ్వచ్చు, దుఃఖాలు, బాధలు ఏమున్నా సరే, ఆర్థిక ఇబ్బందులు ఏమున్నా సరే అవన్నీ పటాపంచలు అయిపోతాయి. అంత విశేషమైన ఈ రోజుని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకండి. మీకే కాదండి, మీ దగ్గర బంధువులకి, మీ రిలేటివ్స్ కి, మీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఈ రోజు శివుణ్ణి ఎవరైతే అభిషేకంతో పూజిస్తారో వాళ్ళకి ఉన్న శని దోషం తొలగిపోతుంది, రాహుకేతు దోషం తొలగిపోతుంది, పితృదోషాలు తొలగిపోతాయి. చక్కగా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యమైన జీవితం అనేది మీరు పొందగలుగుతారు. అలాగే ఈరోజు శివ పంచాక్షరి మంత్రాన్ని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడానికి ప్రయత్నించండి. బయటికి చెప్పకపోయినా మనసులోని మననం చేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఆ శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మనకి నక్షత్రాన్ని తమిళనాడు చాలా గొప్పగా చేసుకుంటారండి. ఈ రోజు శివారాధన చేసుకోవడమే కాకుండా సాయంత్రం సమయంలో, ప్రదోష సమయంలో అర్చనలు, అభిషేకాలు, ఆ శివాలయాలే మారుమ్రోగిపోతూ ఉంటాయన్నమాట. అంత విశేషమైంది ఈ యొక్క Nataraja swamy. Chidambaram లో అయితే మనం చెప్పనవసరమే లేదు, అంత విశేషంగా పూజలు అనేవి నిర్వహిస్తారనమాట. ఇక తమిళియన్స్ అయితే ఏం చేస్తారంటే ఆ రోజు ఈ 6/12/2025 ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చిన ఈ రోజుని Arudra darsanam అని కూడా అంటారు. అంటే ఆ రోజు ఆరుద్ర నక్షత్రాన్ని చూసి శివారాధన ఎవరైతే చేస్తారో వారి కోటి వింత పాపాలు అనేది తొలగిపోతాయి. అలాగే తమిళులు పాటించే విశేషమైన ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళు ఈ ఆరుద్ర నక్షత్రం మార్గశిర మాసంలో వచ్చిన రోజున తాళి చైన్ యొక్క తాడు ఉంటుంది కదండి, ఆ తాడు అనేది మార్చి మళ్ళీ కట్టుకుంటారు అనమాట. వాళ్ళ హస్బెండ్ చేతైనా కట్టించుకుంటారు, లేదు అంటే పెద్దల చేత మార్పించుకుంటారు అనమాట. ఇది మాత్రం కంపల్సరీ తమిళులు పాటించే ముఖ్యమైన విశేషం. ఎందుకంటే ఈ రోజు ఎవరైతే మనం శివారాధన చేస్తామో వాళ్ళ యొక్క భర్త ఆయుష్ అనేది దీర్ఘాయువుగా ఉంటుందని ఒక నమ్మకం. అందుకని తప్పకుండా విశేషమైన ఈ మార్గశిర మాసంలో Arudra darsanam రోజు ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేసుకోకుండా శివారాధన అనేది చేయండి. మీ కోరికలను అనేది తప్పకుండా నెరవేర్చుకోండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ అందరి మీద పరిపూర్ణంగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అదే విధంగా ఈ ఇయర్ ఎండింగ్ ప్రైస్ డ్రాప్ సేల్ని తప్పకుండా వినియోగించుకోండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.